ఏంటి ఫిఫ్టీ ఫిఫ్టీ? మరి నా వాటా?
నీకెందుకు ఇవ్వాలే వాటా?
ఇవ్వకపోతే అప్రూవర్ గా మారి పోలీసులకి సరెండర్ అయిపోతా.
అప్రూవల్ గా మారతావా? ఏంటే సరెండర్ అవుతావా?
అవునే, సరెండర్ అయిపోతా, అప్రూవర్ గా మారిపోతా.
సరెండర్ అవుతావా? సిగ్గులేదు నీకు?
మధ్యలో నీ గోలేంటి?
ఇన్ని రోజులు మా ఫుడ్ తిని మాకే అగెనిస్ట్ గా సరెండర్ అవుతావా?
అవును, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఏం చేస్తావే?
ఏమనుకున్నావే?
ఏయ్,
చూస్తా.
Kiran, I'm so worried about you.
తిరిగి వచ్చినందుక ఎరా పంపకాలు అయిపోయా?
ఇంకా మా చెల్లెలు వాటా తేలలేదు బాస్.
కొడితే నువ్వు కూడా అంటే వీళ్ళతో చేరి
ఆయన అర డజన్ మటర్లు చేస్తే అలా ఎలా వదిలేశారు బాస్?
మనం చంపామనుకుంటున్న వాళ్ళు ఆల్రెడీ చచ్చారు కాబట్టి.
మేడం, పోలీసులు అరికాళ్ళ మీద గట్టి కొట్టినట్టున్నారు. బాస్కి మైండ్ దొబ్బింది.
నా మైండ్ పోలేదురా, నేను చెప్పేది నిజమని ప్రూవ్ చేస్తా. రిజిస్టర్ ఎక్కడా? పదా.
Fifty four dash five dash twenty five Chodamadara junction, Araku. పదండి బాస్, ఎంక్వైరీ చేద్దాం.
ఎక్కడికెళ్ళి ఎంక్వైరీ చేస్తావురా? వాళ్ళు రాసిన అడ్రస్ ఇదే.
అడ్రస్ రాయండి అడ్రస్ రాయండి అంటే కన్ఫ్యూజన్ వాళ్ళు వాళ్ళ అడ్రస్ బదులు మన అడ్రస్ రాసి వెళ్ళిపోయినట్టున్నారు.
వాళ్ళు వాళ్ళ అడ్రస్సే రాశారు. వాళ్ళంతా చనిపోయిన ఈ ప్యాలెస్ ఓనర్.
ఏంట్రా, ప్యాలెస్ ఓనర్లందరూ చనిపోయి గెస్ట్లుగా వచ్చారా? మరి ఇప్పుడు ఓనర్వి నువ్వే.
బాస్ నెక్స్ట్ నువ్వే. Don't worry boss, మీకు మాత్రం లగ్జరీగా పెద్ద గుంత తవ్వుతాను.
రే కిరణ్, నాకు చాలా భయం వేస్తుందిరా. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రా.
ఎక్కడికి వెళ్తాం? బయటికెళ్తే ఆ జేపీ గాడి చేతుల్లో చస్తాం.
బెటర్ కదా బాస్, ఎవరు చంపారో క్లారిటీ ఉంటది. అంటే ఇక్కడైతే ఎవరు చంపారో.
మనం ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఈ రోజు రాత్రి నేను తేల్చేస్తా. రే శరత్, ఏమైంది వీడికి?
బిర్యానీ.
ఏంటి మేడం, వాడేమైనా గుళ్ళో గంట అనుకున్నారా? కనిపించిన వల్ల టంగ్ టంగ్ అని కొడుతున్నారు.
ఏమో, వాణ్ణి చూడగానే నాకు చాలా భయం వేసింది. అందుకే కంగారులో ఏం చేయాలో తెలి
మీరు కూడా ఏంటి బాస్, కరెంట్ పోతే చిన్నపిల్లల భయపడతారు.
దెయ్యం దెయ్యం, నేను నేను దెయ్యం చూశాను, దెయ్యం చూశాను, దెయ్యం దెయ్యం.
నేను చెప్పాను కదా ఇక్కడ దయ్యం ఉందని, ఇప్పుడు నమ్ముతావా?
ఆపండి మేడం, మీరు మీ దెయ్యం గోలా. మనల్ని భయపెట్టి వాడు అరుచుకుంటూ పోతాడేంటి వీడు మరీను. బాస్, మీ మీద ఎవరో కూర్చున్నట్టున్నారు బాస్. సంకలో పిల్లని ఎత్తుకున్నట్టు భుజాల మధ్య దయ్యానేసి తిరుగుతారండి బాస్.
రేయ్, నాకు మాత్రం ఏం తెలుసురా అది మీ దగ్గర కూర్చుందని. రేయ్ ఆగురా, అసలు ఎవడ్రా నువ్వు? మా ఫుడ్ తింటూ మా ప్యాలెస్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు చెప్పు. అసలు ఎవడ్రా నువ్వు? చెప్తావా చేస్తావా? చెప్పకపోతే ఇక్కడ చంపేస్తాను, చెప్పు.
చెప్తా చెప్తా. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం నా జీవితంలో మర్చిపోలేని రోజు. అసలు నేను ఆ రోజు ఆ అమ్మాయిని చూడకుండా ఉండుంటే నా జీవితం ఇంకోలా ఉండేది. ఆ క్షణం నాకింకా కళ్ళ కట్టినట్టు గుర్తుంది.
అలా మేడ మీద.
అటు వెళ్ళండి.
సరే.
రే ఎవర్రా? ఎవరది?
మీరు చాలా అందంగా ఉన్నారు. వెన్నెల్లో ఆడపిల్ల అందంగా ఉంటుందని తెలుసు, కానీ ఇంత అందంగా ఉంటుందని తెలీదు.
ఈ మాట ఇప్పటి వరకు ఎంతమందితో చెప్పారేంటి?
ఎవరితోనూ చెప్పలేదు, ఇదే ఫస్ట్ టైం. ఒట్టు.
అటువైపు నుంచి పైకి రండి.
పైకా?
పైకి.
సరే. మీరెవరు? మిమ్మల్ని ఇక్కడ ఎప్పుడు చూడలేదే.
నేను సుబ్బారాయుడి చెల్లెల్ని.
సుబ్బారాయుడికి ఇంత అందమైన చెల్లుందా? నాకు తెలీదే.
మీకే కాదు, ఈ ప్రపంచానికే తెలీదు.
అదేంటి?
ఏమీ లేదు.
ఏం జరిగింది?
వద్దన్నానుగా.
ఏం జరిగిందో తెలుసుకోకుండా నేను ఎక్కడి నుంచి వెళ్ళను.
అన్నయ్యకి ఆస్తి మీదున్న ప్రేమ నా మీద లేదు. తనకి చెల్లెలి కంటే చెల్లెలి పేరు మీదున్న ఈ ఇల్లంటేనే ఇష్టం. ఈ నాలుగు గోడలు దాటి బయటికి వెళ్లకుండా నన్ను బంధించారు. అందుకే నేను ఈ లోకానికే తెలియదు. ఆఖరి క్షణంలో పరిచయమైన మొట్టమొదటి మనిషివి నువ్వే.
ఆఖరి క్షణంలోనా?
మా అన్న ఎవరో మంత్రిగారిని పిలిచి ఇంట్లో ఏవేవో పూజలు చేయిస్తున్నాడు. అదిగో గుమ్మానికల్లా ఏవేవో కట్టించాడు. ఇంకా సేపట్లో నన్ను నరబలివ్వబోతున్నారు.
సుబ్బారెడ్డికి పిచ్చెక్కిందా ఏంటి? ఆస్తి కోసం సొంత చెల్లెని చంపుకుంటాడా? వీణ్ణి
వద్దు, వెళ్ళొద్దు, నిన్ను కూడా చంపేస్తారు. నా మాట విను.
నాకేం కాదు, నేను చూసుకుంటా.
వద్దు, ఏమండి, నా మాట వినండి. అయ్యో.
ఓం గురుదేవాయ నమః.